బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి సెగలు తారస్థాయికి చేరాయి. పార్టీలో గుర్తింపు తగ్గిన ప్రాధాన్యం ఇవ్వడం లేదని కార్యకర్తలు, నాయకులు తమ గళాన్ని వినిపిస్తున్నారు. ఉద్యమం నుండి పార్టీలో కొనసాగుతున్నా తమను మండల అధ్యక్షుడు పట్టించుకోవడం లేదని, మండలంలో ఏదైనా సమావేశాలు, సభలు జరిగితే తమకు సమాచారంతో పాటు ప్రాధాన్యత ఇవ్వడం లేదని వారు ఆరోపిస్తున్నారు. పార్టీలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నా తమకు గుర్తింపు దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మండల పరిధిలోని గొల్లపల్లి గ్రామంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో కష్టపడి పనిచేస్తున్న వారికి గుర్తింపు ఇవ్వడం లేదని, ఎన్నికలు అప్పుడు మాత్రమే మండల పార్టీ బాధ్యుడు తమను వాడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీని కొనసాగిస్తామని, పార్టీ వీడే ప్రసక్తి లేదన్నారు. మండల కమిటీని వెంటనే మార్చి నూతన అధ్యక్షులను నియమించాలన్నారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ యువజన విభాగం నాయకులు గల్వ సందీప్ రెడ్డి, చుంచనకోట మహేష్ గౌడ్, నగేష్, వివిధ గ్రామాల అధ్యక్షులు ఇసాక్, నవీన్, స్వామి, నాగరాజు, సందీప్, భాను, రవి, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మాది రామారం విలేజ్. నా పేరు నాగులు. ఇంతకుముందు మాజీ వార్డు మెంబర్ను. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ పరంగా ఏదైనా కార్యక్రమాలు జరిగితే మా గ్రామ అధ్యక్షుడు ఉండు, ఉపాధ్యక్షుడు ఉండు. ఒక రామారమే కాకుండా సయ్యద్ నగర్ ఉంది, గొల్లపల్లి ఉంది, ఉదయపూర్ ఉంది, కొత్తపల్లి ఉంది, టెంకంపేట ఉంది, ఇవన్నీ విలేజ్లు ఉన్నాయి. ఎవరికి కానీ ఏ మీటింగ్ జరిగినా, ఏ సమావేశాలు జరిగినా అధ్యక్షులకు ఉపాధ్యక్షులకే ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. కాబట్టి మేము కార్యకర్తలం, పార్టీ కోసం పనిచేసే వాళ్ళం ఉన్నాము. వీళ్ళని అడిగితే మాకే తెలుస్తలేదని వీళ్ళు అంటుర్రు. మరి మండల మండల అధ్యక్షుడు ఉన్నాడా లేడా, మరి మండల అధ్యక్షుడు ఎవరికి చెప్తుండు, ఎవరి ద్వారా మీటింగ్కు తీసుకుపోతుండు అనేది మాకు ఇంతవరకు తెలుస్తలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా పార్టీ కోసం పదిహేను సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం, చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే కష్టపడ్డోళ్ళకు గుర్తింపు ఇస్తలేరు. అధ్యక్షుడు అనేట ఆయన ఇంతవరకు కూడా ఈ అధ్యక్షుడు ఉండు, మా రామారం గ్రామ అధ్యక్షుడే ఉండు. ఇంతవరకు ఎలాంటి కార్యక్రమం జరిగినా కానీ ఈయనకు ఈయనను అడిగితే నాకే ఎవరు చెప్తలేరు అని అంటుర్రు. వీళ్ళ అలాంటప్పుడు వీళ్ళను చెల్లని పైసలు ఎక్కువ పెట్టి వేరే వాళ్ళు రాజకీయం చేసుడు ఏంది మాకు అర్థమైతలేదు. మేము గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీ కోసం పనిచేస్తున్నాం. కాకపోతే ఎలక్షన్లు వచ్చేసరికి ఏమైతుందంటే వీళ్ళు అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఉంటుర్రు, ఎవరికో ఫోన్లు పోతున్నాయి, ఎవరి ద్వారానో ఇన్ఫర్మేషన్లు పోతున్నాయి. కరెక్ట్ పదవులు ఉన్న వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వస్తలేదు. ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ప్రతిపక్షాల నుండి చాలా ఒత్తిళ్లు జరిగినాయి మా మీద. మీరు ఏం చేస్తారు, మీ నుంచి ఏమవుతుంది, మీ ద్వారా ఏమవుతుంది అని అన్నారు. కానీ అయినా భరించుకొని ఎమ్మెల్యే సాబ్ను మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపియాలనే ఉద్దేశంతో యాభై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించినాం కనివిని ఎరగని రీతిలో. ఇంతకుముందు వాళ్ళు కూడా అనుకోలే వాస్తవానికి ఇంత మెజారిటీ వస్తుంది, మేము ఇట్లా గెలుస్తామని వాళ్ళు అనుకోలేదు. కాబట్టి మేము ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడుతున్నాం, పనిచేస్తున్నాం. కాకపోతే గుర్తింపు ఇస్తలేరు. మండల అధ్యక్షుడు అనేటాయన ఉండు, ఇంతవరకు ఎవరి పేరు, అధ్యక్షుల పేరు తెలియదు, ఉపాధ్యక్షుల పేరు తెలియదు. ఆయనకు తెలిసే ఎవరి పేరు తెలుస్తుందో ఎవరికి అప్ప చెప్తుండో మాకైతే తెలుస్తలేదు ఇంతవరకు. కాబట్టి ఖచ్చితంగా అధ్యక్షులు మార్చుకుంటారా మారుస్తారా మాకు తెలియదు, కానీ పార్టీని అయితే సక్రమంగా ముందుకు తీసుకెళ్లి నడిపియాలని మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ, మాజీ మంత్రి హరీష్ రావు దృష్టికి కానీ తీసుకెళ్ళాలి ఈ విషయాన్ని. ఖచ్చితంగా కార్యకర్తలు మనోవేదనతో ఉన్నారు. ఏ పార్టీ కార్యక్రమాలు జరిగినా మాకు తెలుస్తలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఊరు నుంచి ఒకరో ఇద్దరో పోతురు చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము పార్టీ కోసం ప్రాణమిస్తాము, కొట్లాడతాం. కాబట్టి ఖచ్చితంగా అధ్యక్షుణ్ణి మారుస్తారా లేకపోతే పద్ధతి మార్చుకోమంటారా, ఖచ్చితంగా ఈ దృష్టికి హైకమాండ్ తెలవాలని మేము అందరం కోరుకుంటున్నాం. పార్టీ కోసం కష్టపడతా పడతాం, పార్టీని వీడము. ఖచ్చితంగా మన ఎంపీ సాబ్ గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇది మా బాధ్యత, మా హక్కు. జై తెలంగాణ, జై తెలంగాణ.